పదో తరగతి ఫిజిక్స్లో మనం ఆరు పాఠాలు పూర్తిగా నేర్చుకోవడం కాకుండా ఏడో పాఠంలో ఉన్న కొన్ని అంశాలు కూడా నేర్చుకోవడం జరిగింది. మనకి ప్రతి సంవత్సరం కూడా పాఠాలతో పాటు సమాంతరంగా మనం పరీక్షలు, ఆ పరీక్షల్లో వచ్చే ప్రశ్నల విధానాన్ని కూడా నేర్చుకుంటూ ఉంటాం. We have already discussed about six lessons and half part of the seventh lesson also. Every year we discuss the pattern of questions appear in public examinations and also we face the F A and S A exams. So let us start the discussion of the questioning pattern in public examinations. పదో తరగతి పరీక్షల్లో ప్రశ్నలు ఎట్లా వస్తాయో కూడా సమాంతరంగా నేర్చుకుందాం. మొదటి పాఠంలో పుటాకార దర్పణాల గురించి ఎక్కువగా ఉంది. దానికి సంబంధించిన రెండు ప్రశ్నలు ఈరోజు చూద్దాం. పుటాకార దర్పణం ముందు వస్తువు ఉంచినప్పుడు ఏర్పడిన ప్రతిబింబ ఆవర్తనం మైనస్ రెండు అయితే అప్పుడు ఆ వస్తువు ప్రతిబింబం స్థానాలు తెలిపి ప్రతిబింబం యొక్క లక్షణాలు మరియు ఆ ప్రతిబింబాన్ని గుర్తించడం కోసం కిరణ చిత్రం గీయటం, ఇవన్నీ చేయమని ఒక ప్రశ్నలాగా ఇచ్చారనుకుందాం. వాస్తవానికి ఇవన్నీ కలిపి ఒకే ప్రశ్నలాగా ఇవ్వకపోయినప్పటికీ ఇందులో కొన్ని అంశాలను కలిపి ఇస్తారు కనుక మనం అన్ని విషయాల గురించి చర్చిద్దాం. The magnification of the image is minus two when the object is placed in front of a concave mirror. Then write the properties of the image and positions of the object and image. Also draw the ray diagram to find the image for that case. ఇప్పుడు ఆవర్తనం మైనస్ రెండు, మైనస్ అనే గుర్తు వస్తే వెంటనే అది నిజ ప్రతిబింబం అని తెలుసుకోవాలి. నిజ ప్రతిబింబము మరియు తలకిందులు ప్రతిబింబం. నిజ ప్రతిబింబం పుటాకార దర్పణంతో ఏర్పడిందంటే అది ఖచ్చితంగా తలకిందులుగా ఉంటుంది. The minus sign in the magnification says that the image formed is real and it is also inverted. So two properties are known. Now we have known two properties of the image. One is it is real, second is it is inverted. అంటే రెండు ప్రతిబింబ లక్షణాలు ముందే తెలిసిపోయింది. ఏంటంటే అది నిజ ప్రతిబింబం మరియు తలకిందులు ప్రతిబింబం. ఇంకొకటి తెలియాలి, ఏంటది అంటే మనకి ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది.
ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది, వస్తువు స్థానం ఏంటి, ఇవి కూడా తెలిసి ఉండాలి మనకి. ప్రతిబింబ స్థానం, ప్రతిబింబ పరిమాణం, వస్తువు స్థానం ఇవి కూడా దీంతో తెలుస్తాయా లేదా చూద్దాం. ఇప్పుడు ఆవర్తనం మైనస్ రెండు, గుర్తు మైనస్ని వదిలి పక్కన పెడితే రెండు నెంబరు ఒకటి కన్నా పెద్దది, అంటే ప్రతిబింబం వస్తువు కన్నా పెద్దగా ఉంటుంది. ప్రతిబింబం పెద్దగా ఉంది అంటే అది ఖచ్చితంగా సికి అవతల ఏర్పడుతుంది. ప్రతిబింబం సికి అవతల ఏర్పడింది అంటే వస్తువు ఎక్కడ ఉంటుంది? ఎఫ్సిల మధ్యలో ఉంటుంది. ఎందుకంటే ఎఫ్ కంటే దగ్గరగా ఉంటేనేమో మిథ్యా ప్రతిబింబం ఏర్పడుతుంది, వస్తువు ఎఫ్ కన్నా దగ్గరగా ఉంటే. ఎఫ్ వద్ద ఉంటే అనంత దూరంలో ప్రతిబింబం ఏర్పడుతుంది. కాబట్టి అనంత సైజులో ఉన్నప్పుడు మట్టుకే దాని గురించి మాట్లాడతాం. ఇక ఎఫ్సిల మధ్యలో ఉంటే మనకి నిజ ప్రతిబింబం సికి అవతల ఏర్పడుతుంది. సి దగ్గర ఉంటే సి వద్దనే తలకిందులు నిజ ప్రతిబింబం వస్తు పరిమాణంలో ఏర్పడుతుంది. సి కన్నా అవతల వస్తువు ఉంటే ఎఫ్సిల మధ్య ప్రతిబింబం. ఇప్పుడు ప్రతి ఆవర్తనం యొక్క సంఖ్యాత్మక విలువ రెండు కాబట్టి ప్రతిబింబం సి కన్నా దూరంగా ఏర్పడింది, అంటే ఎఫ్సిల మధ్య వస్తువు ఉంది. ఎఫ్సిల మధ్య వస్తువు ఉండి సికి అవతల ప్రతిబింబం ఏర్పడే ఆ సందర్భానికి కిరణ చిత్రం గీస్తే సరిపోతుంది. కాబట్టి ఇంతకుముందు క్లాసుల్లో ఉంది, దాన్ని చూసి కిరణ చిత్రం కూడా గీయొచ్చు. ఈ విధంగా ఈ ప్రశ్నకి మీరు సమాధానం రాయొచ్చు. ఏంటది? ఆవర్ధనంలో రుణ గుర్తుంది కనుక ప్రతిబింబం నిజ తలక్రిందులు ప్రతిబింబం. ఆవర్ధనం యొక్క సంఖ్యాత్మక విలువ రెండు అంటే ఒకటి కన్నా ఎక్కువగా ఉంది కాబట్టి వస్తువు కన్నా పెద్దదైన ప్రతిబింబం సికి అవతల ఏర్పడుతుంది, వస్తువు ఎఫ్సిల మధ్య ఉంది. ఈ విషయాలు మనం రాస్తాం, కిరణ చిత్రం గీస్తాం. Now the magnification value is minus two. The minus sign says that the image formed is real and inverted. The numerical value is more than one, it is two. Okay, the sign should not be considered for the size of the image. So the number is two here, it is more than one. That's why the numerical value of the magnification is more than one. That's why the image is Magnified. The m-, magnified image forms when the object is placed in between F and C, and, uh, the image forms beyond C. So the properties of the image are real, inverted, magnified, and, uh, it forms beyond C. The object place is between F and C. In this way, we should understand the questions and, uh, then answer the answer them in brief in the public examinations. The second question is given for the practice. You read it and, uh, write the answer, and you can post it in the chat box. I can see it and suggest you. Thank you very much.